సో ఇవి ముహూర్తానికి పెట్టిన టైంకి ముహూర్తానికి తాళి కట్టట్లేదు, బెల్లం జీలకర్ర పెట్టట్లేదు కాబట్టి ఇట్లాంటి అడ్డంకులు అన్నీ అవుతున్నాయి.
వస్తాయి కదా. ఎందుకు అప్పుడు ముహూర్త బలం ఎందుకు మీకు? మీకు డీజిల్ పెట్టుకోండి, శుభ్రం కెమెరాలు పెట్టి ఫోటోలు తీసుకోండి, అయిపోయింది. ఇంకెందుకు అలా
జాతకాలు కలవడమే కాదు, ఈ ప్రాసెస్ కూడా ఫాలో అవుతానే.
ఉండాలి కదా, ఉండాలి కదా. ఉండకపోతే ఎట్లా? పాణిగ్రహణము అంటారు. పాణిగ్రహణం అంటే ఏంటి? ఒక అమ్మాయి కాలు ఒక అబ్బాయి చేత తొక్కిస్తారు. ఎందుకు తొక్కిస్తారు? ఎందుకు తొక్కిస్తారు? మెట్టెలు మధ్యలో ఎందుకు పెట్టిస్తారు? మధ్య వేలికి ఎందుకు పెట్టిస్తారు? అమ్మాయితో పెళ్లి చేసేటప్పుడు జీలకర్ర బెల్లం పెట్టి ఎందుకు తల మీద పెట్టిస్తారు? ఒకరి కళ్ళు ఒకళ్ళు ఎందుకు చూసుకోవాలి ఆ టైంలో ఎదురెదురు కూర్చొని? తాళి కట్టేటప్పుడు 3 ముళ్ళు ఎందుకు వేస్తారు? తాళి కట్టిన తర్వాత 7 అడుగులు ఎందుకు వేస్తారు? ఇవన్నీ క్లారిటీ తెలిస్తే పెళ్లి చేసుకోండి. సంగీతులు కాదు, తాగి తిరగడం కాదు అక్కడ. ఇవన్నీ ఉన్నాయి. సంగీతుల కార్యక్రమాలు ఇవన్నీ కాదు కదా.
మన శాస్త్రం అంటారా, మన సాంప్రదాయం అంటారా ఈ సంగీతాలు పెట్టుకోవడం ఇవన్నీ?
అయ్యి డబ్బులు ఉన్నాయి చేసుకుంటున్నాం, తప్పే ఉంది. విడిపోతున్నాం, డబ్బులు ఇస్తాం, విడిపోతాం, తప్పే ఉంది, తప్పే ఉంది. ఆ సొసైటీ వచ్చిన తర్వాత మనం ఏం చెప్పలేం కదమ్మా,
డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆడింది ఆట పాడింది పాట అయిపోతుందట.
అంతే కదా. ఇదివరకు యాపిల్తో మొహం కడుక్కునేవాళ్ళం, ఇప్పుడు టూత్ పేస్ట్లు వాడుతున్నాం. ఇంకా వెళ్తే ఇంకా పెద్ద పెద్దవి వాడుతున్నాం. ఒక టూత్ పేస్ట్ 500 1000 రూపాయల టూత్ పేస్ట్లు కూడా వాడుతున్నారు. బ్రష్ వచ్చేసి 10 రూపాయలు వేసి శుభ్రంగా వెళ్తూ దొక్కుంటూ ఉన్న రోగాలు పోయినాయి. ఇప్పుడు అన్ని పళ్ళ పళ్ళేసి రుద్దుతుంటే డెంటిస్ట్ దగ్గరికి ఎన్ని డెంటల్ డాక్టర్స్ వస్తున్నారు.
అవును, వాళ్ళకి ఎక్కువ ఉంది ఇప్పుడు.
కాబట్టి ఇక్కడ విధానం మన ఆ విధానం నుంచి ఈ విధానానికి వెళ్ళినప్పుడు అన్ని రోగాలు తెప్పించుకుంటున్నాం మనమే,
మన చేతులారా మనం చేసుకుంటున్నాం.
అంతే కదా. మన చేతుల ద్వారా మనం చేసుకోవడం ఎప్పుడైతే మొదలుపెట్టామో అక్కడ మనకి ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది అంటున్నాను నేను. నువ్వు 10 లక్షల రూపాయలు ఇచ్చి ఒక అమ్మాయి అబ్బాయి చేయి పట్టుకున్నారంటే, ఒక సినిమాలో చూపిస్తారు చూడండి, ఒక సినిమాలో ఇట్లా పట్టుకుంటే వైబ్రేషన్ వస్తుంది చూడండి. వైబ్రేషన్ కొంతమందికి ఎందుకు వస్తుంది? నేను అదే అంటున్నాను, ఇన్ని వందల మంది తిరుగుతున్నా ఆ అమ్మాయితోనే ఈ అబ్బాయికి ఎందుకు వస్తుంది అంటే అదంతే. కాబట్టి ఈ యొక్క పెళ్లి విషయంలో ఇది జాగ్రత్తలు తీసుకోండి, జాగ్రత్తలు ఇవి తీసుకోండి.
రైట్.
ఇవి తీసుకోనప్పుడు నువ్వు ఎలా క్వశ్చన్ చేస్తున్నావు అంటున్నా నేను. క్వశ్చన్ చేయకూడదు. అప్పుడు విడిపోతారంటే విడిపోతారు. ఎందుకనంటే ఇప్పుడు ఇద్దరు ఆడవాళ్ళు, ఆడ మగ ఇద్దరు కూడా వాళ్ళిద్దరే ఉంటున్నారు, కుటుంబ వ్యవస్థ లేదు ఇక్కడ.
అవును అవును గురుజీ.
వాళ్ళిద్దరే ఉంటున్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య తన్నుకుంటే వాళ్ళిద్దరూ ఎంత దూరం వెళ్తున్నారంటే పోలీస్ స్టేషన్ దాకా వెళుతున్నారు, ఊరేసుకుని దాకా వెళుతున్నారు, ఆవేశాలకు ఆవేశాలు పడుతున్నారు. ఎందుకు 2 నిమిషాలు మళ్ళీ 2 నిమిషాల తర్వాత కూర్చొని లేదు బంగారం, లేదు బుజ్జి, ఏదో కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా 2 నిమిషాలు. లవర్గా ఉన్నప్పుడు మాత్రం గంటల గంటల బుద్ధి బజ్జి అని మాట్లాడుకుంటున్నారు కదా. ఆమె ఒప్పుకోలేదనుకో గంట సేపు కాళ్ళు పట్టుకుంటున్నాడు కడుతున్నావు. భార్యగా ఉన్నప్పుడు ఎందుకు పట్టుకోలేకపోతున్నాడు?
ఎందుకు పట్టుకోలేకపోతున్నారు అంటున్నా నేను.
ఎందుకంటారు గురూజీ?
అదే చెప్తుంది ఈగోలు.
అంటే లవర్గా ఉన్నప్పుడు లేని ఈగో పెళ్ళైన తర్వాతనే వస్తుంది.
ఇది లవర్గా ఉన్నప్పుడు ఇంకోటితో పోయిద్దని భయం, ఇంకోటితో పోతాడని ఆ భయం. పెళ్ళి అయితే నాది ఉంటుంది, నా దగ్గర ఉంటుంది, ఉంటే ఉంది, పోతే పోయింది, అయిపోయింది కదా.
ఓకే.
ఇక్కడ జరుగుతుంది అదే కదా.
సరే, కొంతమంది ఇందాక నేను అడిగాను, అంటే చాట్ బోర్డులు పెట్టి మరి వాళ్ళ జాతకం ఇది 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 అని చెప్తున్నారు. మీరు అట్లాంటిది చేయలేదు, నేను ఇంతవరకు అట్లాంటివి మీరు చేయలేదు.
నేను చేయనండి, నేను చేయను. వాళ్ళ వ్యక్తిగత జీవితాలు మనకు అనవసరం,
అట్లా చేయడం కరెక్ట్ అంటారా?
అది నేను మాట్లాడను. వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి నేను మాట్లాడకూడదు. ఇప్పుడు మీరున్నారు, మీరు నన్ను అడిగితే నేను మాట్లాడుతున్నాను, అది కూడా మీ పర్సనల్ విషయం నేను మాట్లాడను. It's not a correct. నీ వ్యక్తిగత జాతకం చెప్పడానికి నేనేవాడిని, నా ఒపీనియన్ నాకు ఉండొచ్చు, నీకు బాగలేదని నా ఒపీనియన్ ఉండొచ్చు. నా ఒపీనియన్ నాలో ఉంచుకోవాలి. నా ఒపీనియన్ నీకు బయట చెప్పడానికి నేనెవడిని? సొసైటీలో ఉన్నావు, నా ఒపీనియన్ నీకు చెప్పడానికి నాకు హక్కు ఎవరికి ఇచ్చారు అంటున్నాను. నీది నీ పర్సనల్ లైఫ్. నువ్వు ఎందుకు విడిపోయావంటే నీ బెడ్రూమ్లో ఏం జరుగుతుంది నువ్వు వచ్చి చూస్తున్నానా? నేను చూడను కదా. శాస్త్ర ప్రకారం మనం చెప్పాలి. ఎంతవరకు నీకు ప్రాబ్లం వస్తుందేమో నాయన, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఇది చేసుకో, అది ఆగిపో.
అక్కడ వరకే చెప్పాలి.
ఒక జ్యోతిష్యుడికి ఒక జ్ఞానం ఉన్నోడికి అన్నీ తెలుస్తుంది, తెలియకుండా ఉండవు. వాళ్ళు బెడ్రూమ్లో ఏం చేస్తారో కూడా తెలుసుకునే అవకాశం ఉంటుందంటే ఉంటుంది, బట్ మనకు అనవసరం. ఒకళ్ళది ఎక్కడి దాకా తీసుకెళ్ళాలంటే ఒక తలుపు దాటిన తర్వాత మనం ఉండకూడదు, తలుపు ముందే మాట్లాడాలి.
రైట్.
వాళ్ళ బెడ్రూమ్స్ వాళ్ళ విషయాలు మనకు అనవసరం కదా. మనుషులు వాళ్ళు కూడా ఎవరైనా అంతే, మనకెందుకు రాయాలి, మనం ఎందుకు చెప్పాలి? నాకు సొసైటీలో నాకు హక్కు ఉంది, నేను మాట్లాడతాను, నాకు హక్కు ఉందంటే హక్కు ఉందని నువ్వు మాట్లాడటం కరెక్ట్ కాదు కదా.
అట్లా మాట్లాడితేనే సెలబ్రిటీలు అవుతారా? అంటే మీరు సెలబ్రిటీ అవ్వాలనుకోవట్లేదు,
నాకు అవసరం లేదమ్మా. సెలబ్రేట్ అయ్యి ఇక్కడ ఎవరో ఏదో తీసుకొని ఎవరి చేతో మాట్లాడిపించుకుంటూ ఎవరి చేతో కామెంట్స్ పెట్టించుకొని ఎవరి చేతో నెగిటివ్ పెట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు,
వద్దా మీకు అట్లాంటి ఒక లైఫ్ని ఎంజాయ్ చేయాలని అనుకోవట్లేదు మీరు?
నాకు అవసరం లేదు. ఇప్పుడు రేంజ్ కవర్ తిరుగుతానా, లేకపోతే బండి మీద తిరుగుతానా, లేకపోతే తినడానికి లేదా, బిస్కెట్లు లేవా, లేకపోతే శుభ్రంగా 2 రూపాయలు పెట్టి ఇడ్లీ తిని పడుకుతాను. ఒక పూట తినేదానికి ఎందుకు అవసరం ఏంటి? శాస్త్రాన్ని బతికిద్దాం, శాస్త్రాన్ని బతికిద్దాం. నేను తీసుకుంటా, డబ్బులు తీసుకోను, నేను ధర్మాత్మను నేను చెప్పట్లా. శాస్త్రాన్ని బతికిద్దాం, నాకు తగ్గట్టు, నా మెయింటెనెన్స్ తగ్గట్టు నేను కూడా తీసుకోవాలి. తీసుకోకుండా నేను ఏదో చేస్తున్నాను, నేను పుణ్యానికి చేస్తున్నాను, నేను అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను నేను చెప్పను. నా దగ్గరకు వచ్చిన వారికి నేను ఏం చేయగలుగుతానో అంతవరకు నేను చేసి పెడతాను. నా వల్ల అయింది ఇది చేస్తాను, లేదా నా వల్ల కాదని చెప్తాను.
రైట్ గురూజీ.
అంతేగాని నేను ఇది చేస్తేనే నేను సెలబ్రేట్ అవుతాను, నాకు అవసరం లేదు.
ఇది తింటేనే నేను బతుకుతానని నాకు అవసరం లేదు. ఆ 5 స్టార్ హోటల్లో కూర్చోవాల్సిన అవసరం లేదు, ఆ పబ్బులకి వెళ్ళాల్సిన అవసరం లేదు, లేదా ఇంకోసారికి వెళ్ళాల్సిన అవసరం నాకు అవసరం లేదు. నాకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రశాంతత ఉండలేదు, పోయి ఆడ కూర్చుంటాను, ఏ సన్యాసంలో కూర్చుంటాను, ఏ మఠంలో కూర్చుంటాను, ఏమంటూ అంత వెళ్ళానా అమ్మవారు నామం చెప్పుకుంటూ కూర్చుంటాను, నాకేమవుతుంది?
అంతే అంటారు. మీకు అంత
అతను ఎవడో పెట్టే కామెంట్స్ నాకు అవసరం లేదు కదా, వాడు ఎవడో తిట్టుకుంటూ బాధపడుతూ పెట్టాల్సిన అవసరం లేదు కదా, ఆ కామెంట్స్ కూడా నాకు అవసరం లేదు. ప్రశాంతత
ప్రశాంతంగా ఉండాలని అనుకుంటున్నారు.
నాకు కావాల్సింది అదే. శాస్త్రాన్ని బతికిద్దాం, ఆ శాస్త్రం ఉందిరా బాబు, ఇది నమ్మండి, ఇది చేసుకోండి, ఇలా బాగుపడండి అని చెప్తున్నాను నేను. ఇప్పుడు ఇది బాగుపడండి అని చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను తప్పితే ఇది చేసుకొని నా కాడికి రండి, నేను అది చేస్తాను, మీకు ఇది చేస్తాను, మీరు కోటీశ్వరులు అవుతారు, మీరు పెళ్లి చేస్తాను, అది చేస్తాను. శాస్త్రం ఉంది, సబ్జెక్ట్ ఉంది, ఇది మాత్రం కన్ఫామ్.
రైట్.
నాలాంటి వాళ్ళు ఇంకో 100 మంది రావచ్చు. శాస్త్రం మొత్తం ఉంది, సబ్జెక్ట్ ఉంది, అది మాత్రం నమ్మండి.
గురూజీ, ఇప్పుడు నా మొహం చూసి నేను రాజకీయాలలో రాణిస్తున్నారైనా చెప్పగలుగుతారా?
నేను రాజకీయాల్లో రాణిస్తాను, అది చేస్తాను, ఇది చేస్తానని చెప్పను, కానీ ఇది కెమెరా
చెప్తారా?
అవి తర్వాత మాట్లాడుకుందాం. కొన్ని కొన్ని విషయాలు కొంత లింక్ ఉంటాయి. ఎందుకు లింక్ ఉంటాయి అంటే ఒక జాతకం ఉంటుంది.
లింక్ ఉంటాయా?
నీ జాతకంలో నువ్వు రాజకీయాలు వస్తావని అన్నాను. నువ్వు రాజకీయాలు ఎలా వస్తావు? నీ భర్త ఎవడో రావాలి, వాడి జాతకంలో ఏముందో చూసుకోవాలి కదా, అంతే కదా.
ఓ, అట్లా కూడా ఉంటుందా? భర్త జాతకం వల్ల కూడా ఆ స్త్రీకి చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయా?
ఎందుకు ఉండదు? ఇప్పుడు భార్య వచ్చిన తర్వాత భర్త కలిసి వచ్చిందని చెప్పలే, ఇంటికి గొడ్డు వచ్చిన వేళ, బిడ్డ వచ్చిన వేళ, పెళ్ళం వచ్చిన వేళ అబ్బా సూపర్ కలిసి వచ్చిందిరా అంటారు.
బిడ్డ వచ్చిన, పెళ్ళం వచ్చిన.
ఎందుకని? అరే వాడు పెళ్ళం వచ్చింది నాశనం ఏంట్రా అని చెబుతున్నారు. ఎందుకని చెప్తున్నారా లేదా?
ఓకే.
వాళ్ళు భార్య వచ్చింది నాశనం అయిపోయాడురా అని చెబుతుంటారు. అంటే భార్య వచ్చినా తప్పే. కాబట్టి కొన్ని కొన్ని ఉంటాయి. ఆ కొన్ని కొన్ని ఉన్నప్పుడు అవి మనం నమ్మాలి.
అంటే ఇప్పటి వరకు మీరు మాట్లాడారు అంటే మనం కొంచెం పాజిటివ్గా మాట్లాడినట్టు అనిపించింది. అంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడినా, నిక్కచ్చిగా మాట్లాడినాం.
ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకున్నాం.
నాకు ఈ విషయం కూడా కొంచెం నిక్కచ్చిగా చెప్పాలి. నిజంగా చేతబడులు, బాణమతి, చిల్లంగి సంథింగ్ ఇట్లాంటివి ఉన్నాయి, మనుషుల మీద ప్రయోగిస్తారు, ప్రయోగించారు, మందు పెట్టడం ఇట్లాంటివి ఉన్నాయి. వాస్తవమేనా లేకపోతే ఇది డబ్బుల కోసం చేసే పని అంటారు?
నిజమే కదా, దేవుడు ఉన్నప్పుడు దెయ్యం ఉంది కదా. నువ్వు దేవుడిని నమ్ముతున్నావా?
ఖచ్చితంగా.
దెయ్యం కూడా ఉందిగా.
అంటే దయ్యం ఉందని నేను నమ్ముతున్నా, అది నా వ్యక్తిగత విషయం.
దేవుడు
కానీ మీరు శాస్త్రం చదివింది కదా, శాస్త్రంలో దేవుడు దయ్యం రెండింటికి ప్లేస్ ఉందా లేదా?
ఉంది కదా, ఉంది కదా, ఉంది కదా.
ఇప్పుడు నాకు చీకటి అంటే భయం, అది నా పర్సనల్ విషయం, పర్సనల్ థింగ్ అది.
నేనేమంటానంటే ఇప్పుడు మహావిష్ణువు శ్రీరాముడికి పుట్టాడు, రావణాసురుడు పుట్టాలి. రావణాసురుడిని పుట్టి చంపడానికి శ్రీరాముడుగా పుట్టాల్సింది ఎవరు? మహావిష్ణువు గారు. మహావిష్ణువు పుట్టాడు. ఇక్కడ రావణాసురుడిని చంపాలి కాబట్టి ఆయన పుట్టాడు. రావణాసురుడిని చంపితే బ్రహ్మహత్య ప్రాప్తం అవుతుంది.
అవును.
కానీ ఆయన చంపాలి. చేశాడా లేదా? ఎక్కడ కామంతో ఉన్న అపహరణ చేయించి ఆయన చంపించాడు. రామాయణం జరిగింది ఇక్కడ. అలానే ఇక్కడ రావణాసురుడు అనేవాడు అసలు ఆయన చేసిన యొక్క విద్యలు, ఆయన చేసే పని, ఆయన చేసిన అసలు ఆయన మించినోడు లేడు. రావణాసురుడికి రాముడే దండం పెట్టాడు.
అవునా?
ఆయన చేసే కార్యక్రమాలకి, ఆయన చేసే పూజలకి, ఆయన చేసిన విధానానికి. అంటే ఇక్కడ మనిషిలో ఏం చూడాలి ఇప్పుడు?
అంటే ఎంత మంచి చేసినా ఎంతో కొంత చెడు ఉంటుంది అని చెప్పి.
అంతే. ఇక్కడ మనిషి జీవితం కూడా అంతేనమ్మా. అంటే ఇక్కడ మనం ఎగ్జాంపుల్ తీసుకొని దాని మీద మనం ఏదో చర్చా వేదిక పోవట్లేదు. అంటే ఆయన చేసిన జపం కానీ, ఆయన చేసే పూజ కానీ అంత గొప్పగా చేసేవాడు రావణాసురుడు. రావణాసురుడు అంత గొప్పగా చేశాడు. కాబట్టి ఆ విధానంలో నేను ఒకటే చెప్తాను, ఆ విధానంలో మనం వెళితే ఇలానే మనిషి జీవితంలో కూడా రెండు ఉన్నాయి, అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇందాక మీరు తంత్రంలో అన్నారు, తంత్రంలో రెండు ఉన్నాయి, పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. ఒక మంత్రాన్ని చదివేటప్పుడు బాగుపడాలని నువ్వు మంత్రం చదివితే ఒక చిన్న బీజాక్షరం మారిస్తే వాడిని చంపాలని ట్రై చేయొచ్చు, లేదు వాడిని ఇబ్బంది పెట్టాలని ట్రై చేసుకోవచ్చు, లేదా వాడిని ఏదైనా నరకం చూపించాలని చేయవచ్చు. అంతే బీజాక్షరాలు తేడా ఉంటుంది.
ఇప్పుడు ఇలాంటి వాటికి శాస్త్రంలో మరి ఇప్పుడు ఎవరైనా అట్లా ఇబ్బంది పడుతున్న వాళ్ళు మీ దగ్గరకు వస్తే మీరు చెప్పగలుగుతారా గురుజీ?
భగవంతుడు నాకు ఇచ్చినంత వరకు అమ్మవారి ఆరాధనలో నాకు ఏదన్నా ఇస్తే నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. అమ్మా ఇది జరిగింది, ఇది చేసుకోండి, అంతే, నా సంబంధం లేదు.
పరిహారం ఉంటుంది దానికి.
పరిహారం చెప్తాను నేను, చెప్పాలి కదా. మన దగ్గరకు వచ్చినప్పుడు నిజాయితీగా మనం ఏం చేయగలుగుతాం చెప్పాలి. నిజాయితీగా చేయలేనప్పుడు అమ్మ దండం పెట్టేసి రావాలి.
మరి మీకు సాధ్యం కాలేదనుకోండి, అంటే పరిస్థితి చేయి జారిపోయింది అనుకోండి, మరి అప్పుడు ఏం చేయాలి?
నేనేం చేయలేక నేను చేసినప్పుడు కూడా చెప్తాను, అమ్మ నా వల్ల అయిన వరకు ప్రయత్నిస్తాను, అంత భగవంతుని మీద
ఎక్కడ కూడా వాళ్ళకి ఫేక్ ప్రామిసులు చేయరు.
నాకే అవసరం. ఫేక్ ప్రామిస్ చేసుకోవడానికి ఇక్కడ నేను రావాల్సిన అవసరం లేదు కదా అంటా నేను. సబ్జెక్ట్ని బతికిద్దాం, విధానాన్ని బతికిద్దాం, ఆ విధానంలో మనం కూడా బతుకుదాం.
రైట్ రైట్
అంతేగాని ఆ విధానం కోసం కాకుండా మన కోసం, మన కడుపు కోసం, మన ధర్మం కోసం, మన ధర్మాన్ని కాదని మనం బతకడం కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం.
రైట్ గురించి అంటే ఇప్పుడు మిమ్మల్ని సంప్రదించాలి, ఇట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు మిమ్మల్ని సంప్రదించాలంటే మీ అడ్రస్, మీ ఫోన్ నంబర్.
నా ఫోన్ నెంబర్ అయితే 9052020145 అని ఉంటుందమ్మా. ఆ నెంబర్కి సంప్రదించవచ్చు. నేను ఏదైనా ఉన్నా కూడా వారికి సలహాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను, సరిపోతుంది,
ఫోన్ చేస్తే సరిపోతుంది మీకు. మీరు ఒకవేళ మీ దగ్గరికి రావాలనుకుంటే అప్పుడు మీరు ఫోన్లో అడ్రస్ చెప్పేస్తారు.
చెప్పేస్తాను.
రైట్ గురూజీ, ఈరోజు మీతోని ఇలా కూర్చొని ఇది ఇంతవరకు చేసామంటే నిజంగానే మరి కర్మఫలం అని అనుకుంటున్నా. సో ఇంకా చాలా విషయాలు మాట్లాడేది ఉంది గురించి, కానీ ఇంకా సమయం పడుతుంది కాబట్టి ఈ రోజుకి ఇక్కడికి నేనైతే ఇది ముగిస్తున్నాను. ఖచ్చితంగా మీతో ఇంకా మళ్ళీ మళ్ళీ అనేక విషయాల గురించి మాట్లాడతాను. అండ్ ఈ రోజు ఇక్కడ మీరు చాలా విషయాలు అయితే మాకు నివృత్తి చేశారు. ధన్యవాదాలు గురూజీ.
ఓం నమః శివాయ.